Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్ గా మనం మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, రీసెంట్ గా ఏదైతే ysrcp నుంచి రాజ్యసభ నామినేటెడ్ సభ్యులు కింద మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా రాజ్యసభ సభ్యత్వానికి అయితే రాజీనామా చేయడం అయితే జరిగింది ysrcp party తరపు నుంచి. యాక్చువల్లీ వీళ్ళు ఎప్పటి నుంచో కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి నచ్చకంట ఆ పార్టీ నుండి ఎప్పుడు వెళ్ళిపోతామని చెప్పి ఆలోచిస్తున్నారంట. అయితే ఫైనల్ గా అయితే మాత్రం ఆ పార్టీకి రాజీనామా చేయడం, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం అయితే జరిగింది. అయితే వీళ్ళు ఇప్పటి వరకు కూడా వీళ్ళు రాజీనామా చేసి ఆల్రెడీ 1 వీక్ 10 డేస్ దాటినట్టుంది. అయితే ఇక్కడ చూసుకుంటే జగన్ కి అయితే ఆ రోజు రోజుకి కూడా ఎక్కడో ఒక షాక్ అయితే తగులుతుంది. ఎమ్మెల్సీలు రాజీనామాలు చేయడము, జిల్లా అధికారులు రాజీనామాలు చేయడము, మాజీ ఎమ్మెల్యేలో లేకపోతే మాజీ ఎంపీలో, ఈవెన్ మంత్రుల్లో, నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నోళ్ళు, లేకపోతే రాజ్యసభ సభ్యులు ఎవరో ఒకరు ysrcp పార్టీకి అయితే వారానికి ఒకరు అయినా చెప్పిన ఖచ్చితంగా రాజీనామాలు చేసి పార్టీ బయటకు పోతున్నారు. అంటే గత 5 ఏళ్ళు కూడా ఇప్పుడు యాక్చువల్లీ ysrcp party దొంగల పార్టీ, నేరస్తుల పార్టీ అని మనం అయితే చెప్పుకుంటాం, కానీ 100కు 100% నేరస్తులు ఉంటారని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఎవరో ఒకరు కోత కోత మంచోళ్ళు కూడా ఉంటారు ఖచ్చితంగా. ఇప్పుడు ఈ మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య అయితే మాత్రం రేపు ఈ నెల 29 అంటే అక్టోబర్ 29 అయితే మాత్రం tdpలో జాయిన్ అయినట్లయితే సమాచారం అయితే తెలుస్తుంది. అది కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో tdpలో జాయిన్ అవుతున్నట్లయితే తెలుస్తుంది. అంటే వీళ్ళు రాజీనామా చేసి ఆల్రెడీ 1 వీక్ అయ్యింది. ఆ రాజ్యసభ స్థానాలు ysrcp ఏవైతే ఉన్నాయో అవి ఖాళీ అయిపోవడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో దానికి కూడా నామినేటెడ్ కింద ఎవరు నియమిస్తారనేది ఇంకా తెలియవలసి ఉంది. కానీ జగన్ కి రోజు రోజుకి కూడా షాక్ అయితే తగులుతుంది. ఇంకా ఎంతమంది రాజీనామాలు చేస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే పైకి చెప్పుకోలేకపోతున్నాడు, కానీ చాలా బాధపడుతున్నాడు. మళ్ళీ పైగా మీడియా ముఖంగా ఎవరైనా అడిగితే ఏముంది వాళ్ళు వెళ్ళిపోతే ఇంకొకరు వస్తారు అనేటట్టు ఏదో కామెడీ డైలాగులు చెప్తున్నాడు, కానీ ఇంకంత సినిమా లేదు. ఎందుకంటే రోజు రోజుకి కూడా ysrcp party అనేది భూస్థాపితం అయిపోతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అది ఖచ్చితంగా జరిగి తీరుద్ది.